సూర్యాపేట జిల్లాలో అక్రమంగా రేషన్ బియ్యం తరలిస్తున్న నిందితులను మీడియా ముందు ప్రవేశపెట్టారు జిల్లా ఎస్పీ రాహుల్ హెగ్డే. ఖమ్మం నుండి హైదరాబాద్ తరలిస్తున్న పన్నెండు లక్షల రూపాయల విలువైన ముప్పై టన్నుల పీడీఎస్ రేషన్ బియ్యం సూర్యాపేట జనగాం క్రాస్ రోడ్ వద్ద పట్టుకున్నారు పోలీసులు. నలుగురు నిందితులను అరెస్ట్ చేశారు. ఒకరు పరారీలో ఉన్నట్టు తెలుస్తోంది. నిందితుల వద్ద నుంచి ఒక లారీ, మూడు అశోక్ లేలాండ్ వాహనాలు స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించారు.
కేజెస్ పైన నిఘా నిఘా పెడుతూ మనకు ఒక ఇన్ఫర్మేషన్ వస్తుంది, జనగాం క్రాస్ రోడ్ దగ్గర ఒక లారీ వస్తుంది అని. ఆ వెహికల్ చెకింగ్ చేస్తున్న ఆఫీసర్స్ ఆ లారీ పట్టుకుంటారు. ఆ లారీ పట్టుకుంటే ఆ లారీలో ట్వంటీ టన్స్ పీడిఎస్ రైస్ ఉంటుంది. అట్లనే దాన్ని ఇన్వెస్టిగేషన్ చేసి ముందుకు తీసుకొని వెళ్తే కూసుమంచి అక్కడ కూడా రెండు డంప్ ఉంది అని ఇన్ఫర్మేషన్ వస్తుంది. అక్కడ వెళ్ళి రెండు డంప్ రికవరీ చేయడం జరిగింది. దాంట్లో ten tons P D S rice recover అయింది. త్రీ వెహికల్స్ యూస్ చేసిన వెహికల్స్ కూడా సీజ్ చేసాం. సో దీంట్లో మొత్తంగా ఫైవ్ అక్యూజ్డ్ ఉన్నారు. ఒక అక్యూజ్డ్.